పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, నేటి సమాజానికి, నేటి యువతీ యువకులకు, నేటి భక్తిగా ఉంటున్నాము అని చెప్పేసి భక్తిహీనంగా ఉన్నటువంటి వారికి, విశ్వాసాన్ని కనపరుస్తున్నాము అని చెప్పేసి విశ్వాసం లేకుండా జీవిస్తున్నటువంటి యువతీ యువకులకు, స్త్రీలకు ఒక ప్రేరణ, ఒక నిట్టు నిదర్శన, నీతి నియమాలు కలిగినటువంటి యువతి రూతమ్మ గారు. ఆమె యొక్క జీవితం ఎంతో మందిని ప్రభావితం చేసింది. ఆమె గురించి తెలుసుకున్నటువంటి వారు, ఆమె గురించి చదువుతున్నటువంటి వారు, ఆమెను లోతుగా ధ్యానం చేస్తున్నటువంటి వారు అందరూ కూడా ఆమె వలె జీవించాలి, ఆమె వలె నడవాలి, ఆమె వలె ఆలోచించాలి, ఆమె వలె నిట్టు నిదర్శనంగా నిలకడ కలిగినటువంటి భక్తి సామరస్యంతో ఉండాలి అని చెప్పేసి ఎంతో మందిని ప్రేరేపించింది ఈ యొక్క యువతి, ఆమె రూతమ్మ గారు. ఎవరయ్యా ఈ రూతమ్మ గారు అంటే అన్యురాలు. ఎవరయ్యా ఈ రూతమ్మ అంటే మోవాబీరాలు. ఎవరయ్యా ఈ రూతమ్మ గారు అంటే ఇజ్రాయేలు పూజించేటటువంటి దేవుణ్ణి ఎరగనటువంటి యువతి. ఎవరయ్యా ఈ రూతమ్మ అంటే మోషే ధర్మశాస్త్రం తెలియనటువంటి యువతి. ఎవరయ్యా ఈ రూతమ్మ అంటే ఎర్ర సముద్రం గురించి తెలియనటువంటి యువతి. బండ నుంచి నీరు తెప్పించినటువంటి ఆ దేవుణ్ణి ఎరగనటువంటి యువతి. ఈజిప్టు దేశం గురించి తెలియనటువంటి యువతి. ఇజ్రాయేలు యొక్క జీవన గమనం ఉనికి తెలియనటువంటి యువతి ఈ రూతమ్మ గారు. అటువంటి రూతమ్మ గారు నో నవోమికి కోడలయ్యి ఆమెను వెంబడిస్తూ, ఆమె యొక్క దేవుణ్ణి కొలుస్తూ ఆమెలో ఒక మనిషి అయిపోయింది. ఎవరామె? రూతమ్మ గారు. మనం చదువుకుందాము రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములు. కానీ రూతు అత్తతో, నీవు నన్ను వెళ్ళిపోమ్మని నిర్బంధ పెట్టవలదు, నేనును నీ వెంట వత్తును, నీవు వెళ్ళు చోటికే నేను వత్తును, నీవు వసించు చోటనే నేనును వసింతును. నీ బంధువులు నా బంధువులగుదురు, నీ దేవుడు నా దేవుడగును. నీవు మరణించు చోటనే నేనును మరణింతును, నిన్ను పాతిపెట్టు చోటనే నన్నును పాతిపెట్టుదురు. మృత్యువు తప్ప మరి ఒకటి మనలను వేరుపరిచినచో ప్రభు నాకెంతటి కీడైనా చేయునుగాక అని పలికెను. చూడండి ప్రియులారా, నవోమికి ఇద్దరు కొడుకులు ఉంటే ఆ ఇద్దరు కొడుకులలో ఒక కొడుకి భార్య రూతమ్మ. రూతమ్మ తమ చెల్లెలు వలె నవోమిని వదిలిపెట్టి వెళ్ళిపోలేదు తన ప్రజల దగ్గరికి. వెళ్ళిపోకుండా తమ అత్త అయినటువంటి నవోమితో అంటుంది, నేను నీ వెంబటే వస్తాను, నీ బంధువులు నా బంధువులు అవుతారు, నీ మార్గము నా మార్గం అవుతుంది, నీవు కొలిచేటటువంటి దేవుడు నా దేవుడు అవుతాడు, నీవు పాటించేటటువంటి ఆ ఆజ్ఞలను నేను పాటిస్తాను, ఆ ధర్మశాస్త్రమును నేను చదువుతాను, నీవు పాటించేటటువంటి ఆ క్రియలను కూడా నేను తూచా తప్పకుండా పాటిస్తాను. నన్ను నీవు ఏమాత్రం కూడా నీవు నీ ప్రజల దగ్గరికి వెళ్ళిపో అని మాత్రము మా అనమాకమ్మా అని చెప్పేసి అంటుంది రూతమ్మ గారు నవోమితో. నేటి యువతి యువకులకు, ముఖ్యంగా స్త్రీలకు, అమ్మాయిలకు ఈ రూతమ్మ ఎంతో ప్రేరణ. ఏ విధంగా ప్రేరణ అంటే, భర్త ఉండగానే తప్పు చేస్తున్నటువంటి యువతులకు, భర్త ఉండగానే వేరే అక్రమ సంబంధాలను పెట్టుకున్నటువంటి అమ్మాయిలకు, భర్త ఉండగానే వ్యభిచరిస్తున్నటువంటి ఎంతోమంది స్త్రీలకు దేవుని యొక్క ఆజ్ఞలు తెలిసినప్పటికీ కూడా, దేవుణ్ణి ఎరిగినప్పటికీ కూడా, ధర్మశాస్త్రాలు తెలిసినప్పటికీ కూడా, ఆచార సంప్రదాయాలు అన్నిటిని కూడా ఎరిగినప్పటికీ కూడా, తప్పు చేస్తున్నప్పటికీ, తప్పు చేస్తూ వ్యభిచార లోకంలో ఉన్నటువంటి, కామలోకంలో ఉన్నటువంటి, మోహలోకంలో ఉన్నటువంటి స్త్రీలకు ఈ స్త్రీ ఎంతో ప్రేరణ. ఈమె ఎటువంటి స్త్రీ అంటే, తమ దేశాన్ని వదిలిపెట్టింది, తమ ప్రజలను వదిలిపెట్టింది, తమ తల్లిదండ్రులను వదిలిపెట్టింది, దేవుణ్ణి వదిలిపెట్టే వదిలిపెట్టేసి నిజదేవుడైనటువంటి నవోమి దేవుణ్ణి ఆ వెంబడించుటకు ఆమె నిర్ణయించుకున్నది. ఆ నవోమి యొక్క దేవుడు ఎవరు? ఇజ్రాయేలు దేవుడు. ఇజ్రాయేలు దేవుడు ఎవరు? సాక్షాత్తు భూమి ఆకాశమును సృజించినటువంటి ఏకైక దేవుడు. ఆ దేవుణ్ణి కొలవడానికి ఆమె సంసిద్ధమయ్యింది.
చూడండి, రూతమ్మలో ఎటువంటి సద్గుణాలు ఇమిడి ఉన్నాయో, ఎటువంటి పవిత్రత ఇమిడి ఉందో, ఎటువంటి మంచి లక్షణాలను, నీతి నియమాలను కలిగి ఉందో రూతమ్మ. ఇంకా ఎటువంటి వ్యక్తి అంటే రూతమ్మ గారు, అదే రూతు గ్రంథము రెండవ అధ్యాయము పదే వచనం చదువుకుంటే, రూతు శిరస్సు నేల మోపి దండము పెట్టి, అయ్యా నీవు నా పట్లంతా దయచూపితివి, పరదేశురాలైన నన్నింతగా కరుణింపవలయునా అని అనెను. బోవసు ఆమెతో, నీవు నీ మగడు చనిపోయిన పిమ్మట మీ అత్తకెంటి మీ అత్తకు ఎటువంటి ఉపకారము చేసితివో నేను ఎరిగి తిని వింటిని. నీ తండ్రిదండ్రులను నీ జన్మదేశమును విడనాడి ముక్కు ముఖము తెలియని ఈ క్రొత్త ప్రజల చెంతకు వచ్చితివి అని ఆమె ఆ విధంగా చెప్పుకుంటూ పోతుంది. నీవు ఎటువంటి మగవాణ్ణి చూడలేదు, నేను చూశాను. నువ్వు నా పొలంలో పనిచేసినప్పుడు నేను నిన్ను చూశాను. నీవు తల దించుకొని నీ పని నువ్వు చూసుకుంటున్నావు. నీవు పొలంలో ఉన్నప్పుడు ఎంతోమంది యువకులు వచ్చారు, ఎంతోమంది యువకులు వచ్చి నీకు లైన్ వేస్తున్నారు, ఎంతోమంది యువకులు వచ్చి నిన్ను టెంప్ట్ చేస్తున్నారు, ఎంతోమంది యువకులు వచ్చి నీతో మాట్లాడాలని, నీతో ఉండాలని, నీతో అక్రమ సంబంధం ఏర్పరచుకోవాలని, నీతో వారు ప్రేమ అనేటువంటి ట్యాగ్ పెట్టేసి, క్యాప్షన్ పెట్టేసి నీతో ఉండాలని వారు ఎన్ని మాటలు చెప్పినప్పటికీ కూడా నువ్వు తలదించుకొనే ఉన్నావు. ఎటువంటి పురుషుణ్ణి నువ్వు చూడలేదు, ఎటు ఎటువంటి అబ్బాయిలను చూసి అరే నాకు కొరత ఉందే, నాకు భర్త లేడే, నాకు అటువంటి ఏమీ లేవు అని చెప్పేసి ఎవరితో కూడా అక్రమ సంబంధం పెట్టుకోకుండా తలదించుకొని నీ పని నువ్వు చూసుకుంటున్నావు. ఆ రూతమ్మ, నీవు ఇప్పటికీ కూడా తలదించుకొనే నాకు జవాబు ఇప్పిస్తున్న ఇస్తున్నావు. ఇటువంటి అమ్మాయిని కానీ ఇటువంటి స్త్రీని కానీ నేను నా సొంత దేశంలో కూడా నేను చూడలేదు అమ్మ రూతమ్మ. నువ్వు నీ భర్తను కోల్పోయిన తర్వాత నవోమికి ఎటువంటి ఉపకారం చేశావో, రూ నవోమికి ఎటువంటి మంచిగా ఆమెకు ఆ పని పాటలు చేసి పెట్టావో నేను ఎరిగి తిని. నీ దే నీ దేశంను వదిలిపెట్టావు, మొక్కు ముఖములు తెలియనటువంటి మా దేశంకు వచ్చావు నీవు. ఇటువంటి స్త్రీ మళ్ళీ పుట్టునా? ఇటువంటి స్త్రీ, ఇటువంటి అమ్మాయి మా కుటుంబాలలో వచ్చునా అని చెప్పేసి ఆ వచనాల ద్వారా మనకు అర్థం కావట్లేదా ప్రియ సహోదరి సహోదరులారా? చూడండి, ఎంత భక్తిని, ఎంత పవిత్రతను, ఎంత వినయ విధేయతలను రూతమ్మ గారు కనపరుస్తున్నారు. అందుకే ఎటువంటి భక్తి విశ్వాసాలు కలిగినటువంటి ఎవరికైనా దేవాతి దేవుడు మంచినే చేస్తాడు, మంచినే చేశాడు రూతమ్మకు కూడా. అదేవిధంగా మనము అదే రూతు గ్రంథము మూడవ అధ్యాయము పది పదకొండు చదువుకుంటే, బోవసు, అమ్మ నీవు మునుపు మీ అత్త పట్ల మెలిగిన తీరు వంటి ఇప్పుడు నా పట్ల మెలిగిన తీరు మీ కుటుంబమును అధిక గౌరవము చేకూర్చును. నీవు ధనవంతుడు గాని దరిద్రుడు గాని మరి యొక్క యువకుని కోరుకొనక నా యొద్దకే వచ్చితివి. ఇక నీవు విచారింపవలదు, నేను నీ కోరిక తీర్తును. బెత్లెహేములోని వారందరూ నీవు యోగ్యురాలవని ఒప్పుకొందురు. నేను నీకు దగ్గర చుట్టమునే, కానీ నాకంటే దగ్గర చుట్టము మరొకడు ఉన్నాడు. నీవు రాత్రికి ఇచ్చటనే ఉండుము అని చెప్పేసి బోవసు రూతమ్మతో అంటున్నాడు. నీవు ధనవంతులను చూడలేదు, అందమైనటువంటి వారిని చూడలేదు, కండరాలు కలిగినటువంటి ఏ యువకుని చూడలేదు, ఎవరితో కూడా అక్రమ సంబంధం పెట్టుకోకుండా, ఎవరిని కూడా క్షీణించకుండా, బలహీనపరచకుండా, నీ యొక్క కోరికలను, నీ యొక్క కామాలను ఎవరిపై చల్లకోకుండా నువ్వు ఎంత పవిత్రతగా ఉన్నావో నాకు తెలుసును, నాకు తెలుసు. ఇటువంటి స్త్రీని నేను ఎప్పుడు చూడలేదమ్మా. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, దేవుడు నీ చేపట్టిన అన్నిటిని కూడా బంగారం చేయుదునుగాక. నీకు ఆయన దేవాతి దేవుడు నిట్టు నిదర్శనం కలిగినటువంటి ఆశీర్వాద కుసుమంజాలును నీకు కురిపించునుగాక, మంచి భవిష్యత్తును కలిగించునుగాక అని చెప్పేసి ఆ వ్యక్తి ఆమెను ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వదించడమే కాదు కానీ ఆమెనే పెండ్లాడాడు, ఆమెనే భార్యగా స్వీకరించి యేసుక్రీస్తు వంశావళిలో రూతమ్మకు చోటిచ్చాడు దేవాతి దేవుడు. చూడండి, విశ్వాసము, భక్తి, పవిత్రత, వినయ విధేయత ఇవన్నీ కలిగినటువంటి ఎవరికైనా దేవాతి దేవుడు స్వయంగా దగ్గరుండి మంచి చేస్తాడండి. ఈనాటి కాలంలో ఉన్నటువంటి అమ్మాయిలకైతేనేమి, స్త్రీలకైతేనేమి, అబ్బాయిలకైతేనేమి, మిగతా ఎవరికైనా రూతమ్మ గారు ఒక నిదర్శనం, ఒక ప్రేరణ, ఒక ఇన్స్పిరేషన్, ఒక మోటివేషన్ అమ్మ. ఎందుకంటే ఈనాటి కాలంలో చూడండి, అబ్బాయిలు ప్రేమ పేరుతో అమ్మాయిలను మోసం చేస్తున్నారు. అమ్మాయిలు భర్త ఉండగానే ఇతరులతో వ్యభిచరిస్తున్నారు. భర్త లేనప్పుడు ఒక క్యారెక్టర్, భర్త ఉన్నప్పుడు ఒక క్యారెక్టర్, తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఒక క్యారెక్టర్, తల్లిదండ్రులు లేనప్పుడు ఒక క్యారెక్టర్, ఇంట్లో ఉన్నప్పుడు ఒక క్యారెక్టర్, బయట వీధిలో ఉన్నప్పుడు ఒక క్యారెక్టర్, చర్చిలో ఉన్నప్పుడు ఒక క్యారెక్టర్, చర్చి అయిపోయిన తర్వాత ఒక క్యారెక్టర్, మొబైల్లో ఒక క్యారెక్టర్, మొబైల్ తర్వాత ఒక క్యారెక్టర్, ఆఫ్లైన్లో ఒక క్యారెక్టర్, ఆన్లైన్లో ఒక క్యారెక్టర్, ముసుగు కప్పుకొని ఒక క్యారెక్టర్, ముసుగు తీసిన తర్వాత ఒక క్యారెక్టర్.
రీల్స్ అని చెప్పేసుకొని సోషల్ మీడియాలో తమ బాహ్యమైనటువంటి అవయవాలను కనపరుచుకున్నటువంటి ఎంతోమంది పనికిరాని యువతి యువకులకు రూతు గారు చెల్లు మన చంప మీద కొడుతూ మాట చెప్తుంది, పవిత్రంగా ఉండండి అని చెప్పేసి, దేవుణ్ణి విశ్వసించండి అని చెప్పేసి. మనది అంతా కూడా loose mind, loose character, loose behaviour, loose culture కాబట్టే మనము ఒకరితో ఒక విధంగా ఉంటున్నాం, మరొకరితో ఒక మరొక విధంగా ఉంటున్నాం. కానీ రూతమ్మ ఆ విధంగా ఉన్నదండి. రూతమ్మది ఒకే ఒక క్యారెక్టర్. రూతమ్మ ఒకటే చెప్తుంది, నేను ఎంతమంది ఉన్నా ఆ విధంగానే ఉంటాను, ఎవరు లేకపోయినా ఆ విధంగానే ఉంటాను. నాకు వేరే పురుషులతో సంబంధం లేదు, వేరే ఎటువంటి అసభ్యకరమైనటువంటి ఆ అలవాట్లతో నాకు ఎటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను నమ్మినటువంటి, నేను నమ్ముకున్నటువంటి, నేను ఆచరిస్తున్నటువంటి నా దేవుడు గొప్పవాడు. ఆయనను నేను అంట పెట్టుకొని ఉండాలి. ఆయన యొక్క ధర్మశాస్త్రములను, ఆజ్ఞలను నేను అంటి పెట్టుకొని ఉండాలి అని చెప్పేసి తమ జీవితం ద్వారా మనందరికీ కూడా తెలియచేస్తుంది ప్రియులారా. మరి ఎంతమందికి అర్థమవుతుంది ఈమె యొక్క జీవితం? యువతులారా, అమ్మాయిలారా, స్త్రీలారా గమనించండి. తప్పు చేయమాకండి, వ్యభిచరించకండి, అబద్ధం ఆడకండి. పరుల సొమ్ము అన్నా పరుల ఏవైనా వాటిని మీరు అంటి పెట్టుకొని ఉండమాకండి. నీ జీవితంలో, నీలో, నీ కుటుంబంలో అద్భుతం కలగాలంటే, దేవుడు తన చేయిని నీ జీవితంలో పెట్టాలి అంటే రూతమ్మలాగా జీవించు. ఆ లోకపూరితమైనటువంటి వ్యభిచారిలా నువ్వు ఉండమాకు. ఈ లోకం నిన్ను నాశనం చేస్తుంది. ఈ లోకం నిన్ను నీ స్థితిగతులు లేకుండా చేసేస్తుంది. నీవు దేవునికి ఆ విశ్వాసంగా ఉండు, నీ భర్తకు విశ్వాసంగా ఉండు, నీ భార్యకు విశ్వాసంగా ఉండు, నీ కుటుంబానికి విశ్వాసంగా ఉండు. ఈ విధంగా ఉంటూ నిన్ను నీవు దేవునిలో ఏకం చేసుకో. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, నీ యొక్క బిడ్డలను ఆయన ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాలను ఆయన దీవిస్తాడు, నీ యొక్క ప్రయాణంలో ఆయన తోడుగా ఉంటాడు. చూడండి, విధవరాలైనటువంటి రూతును తీసుకొని వచ్చి ఎంతగా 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 హెచ్చిస్తున్నాడో ఆయన. మన జీవితాలు ఉంటాయండి, విశ్వసిస్తూనే ఉంటాం, చర్చికి వెళ్తూనే ఉంటాం, ప్రార్థన చేసుకుంటూనే ఉంటాం. కానీ మన జీవితంలో దేవుని యొక్క కార్యాలు జరగవు. ఎందుకు జరగవంటే మంది అంతా కూడా లూజ్ క్యారెక్టర్ కాబట్టి ఒకే విధంగా ఉండం, ఒకే భక్తిని కనపరచం, ఒకే విశ్వాసంలో మనం నడవము. నడవకుండా ఈ లోకానికి సంబంధించినటువంటి ఆశలకు, కోరికలకు, రిలేషన్షిప్స్కు మనందరం కూడా దగ్గర జీవిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా టెంపరీ అని, పలికిన పనిక మాలినవని, ఇవన్నీ కూడా మనకు ఎటువంటి ఉపయోగకరం లేవని కూడా గుర్తించం. కావున ప్రియులారా, మన అందరం కూడా రూతమ్మ జీవితమును బట్టి ఆమె జీవితం చూడండి మనల్ని ఎంత ప్రభావితం చేస్తుందో, ఆమె యొక్క జీవితం చూడండి మనల్ని ఎంతగా ఆ విస్మయం ముందింప చేస్తుందో. ఆమె జీవితం చూడండి, ఆమె జీవితాన్ని చదవండి, మనల్ని ఎంతగా ప్రేరేపిస్తుందో. మనం కూడా మన కుటుంబంలో ఉన్నటువంటి ఎవరైనా కూడా ఈమెలాగా జీవించాలని చెప్పేసి మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. దేవా, నేను కూడా రూతమ్మ వలె మారాలి, రూతమ్మ వలె జీవించాలి. ఎటువంటి పురుషుని కానీ ఎటువంటి మగవారిని కూడా కన్నులెత్తి చూడకూడదు, ఎందుకంటే అది నీ ఆజ్ఞలకు వ్యతిరేకమైనది. ఇప్పటి నుంచైనా నా జీవితంలో నేను రూతమ్మ వలె జీవిస్తూ రూతమ్మకు ఉన్నటువంటి ఆ యొక్క భక్తి విశ్వాసం నేను కూడా ఆలింగనపరుచుకొని నీ యొక్క అద్భుతమైనటువంటి సేవలో, అద్భుతమైనటువంటి జీవితంలో నేను కూడా అధికంగా ఫలింపబడాలని మనం అందరం కూడా ఈ రోజున ప్రార్థన చేసుకుందాము. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.